Sir, one last topic related to marriage. Divorce avoid చెయ్యొచ్చా? ఇంకా తప్పదు అంటే ఎప్పుడు తప్పదని తీసుకోవాల్సిందే వీళ్ళు అని అంటారు మీరు.
డివోర్స్ తీసుకోవడం తప్పేం కాదు
ఫస్ట్ పాయింట్.
అనేది అర్థం చేసుకోవాలి. డివోర్స్ తీసుకుంటే చాలా అపరాధం, పాపం, సమాజం నన్ను వెలివేసేస్తుందేమో, సమాజంలో నన్ను కించపరుస్తారేమో, నేను ఒంటరి మహిళగా బతకలేనేమో అనే ఒకానొక బేసిక్ పాయింట్ ఏదైతే ఉందో దానిలోంచి ఆడపిల్ల బయటికి రావాలి.
రానివ్వట్లేదు సార్, రానివ్వట్లేదు కదా సార్.
అంతే కదా,
ఎంత లేదన్నా ఇంకా స్టిగ్మా అటాచ్ చేసింది, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి.
అవును
if she's మగవాళ్ళకన్నా ఆడవాళ్ళకి that still
ఉంది.
lot.
ఇక రెండు, ఎప్పుడు డైవోర్స్ తీసుకోవాలి అనేదేమి ముహూర్తమో పారామీటరో లేకపోతే టెస్టింగో లేకపోతే విజయ డయాగ్నోస్టిక్కి వెళ్ళి అలా ఉండదు. కానీ నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏంటంటే, మ్యారిటల్ లైఫ్లో కంటిన్యూస్గా, I repeat it, కంటిన్యూస్గా కనుక నువ్వు గత 6 నెలలుగా నువ్వు ఒక్క పర్సంటేజ్, ఒక్క రోజు, ఒక్క నిమిషం కూడా హ్యాపీగా లేవు మ్యారిటల్ లైఫ్లో అంటే, రీజన్స్ పక్కన పెడదాం, రోజు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, గోల పెట్టడం, ఏడవడం, మొత్తుకోవడం అని ఉంటే better to go for divorce.
Because
కొట్టడం లాంటి ఏవైనా పైశాచికమైన పనులు కనుక ఇంట్లో ఉంటే, అత్తగారా మామగారా మొగుడుగారా ఉంటే, it is better ఇమ్మీడియట్గా గో ఫర్ డివోర్స్. అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఒంటరిగా నా కాళ్ళ మీద నేను బతకగలను అనే నమ్మకం లేకపోతే మాత్రం డైవోర్స్ తీసుకునేందుకు మంచి పద్ధతి కాదు. నా కాళ్ళ మీద నేను బతకగలను అంటే డబ్బు మాత్రమే కాదు, సాఫ్ట్వేర్ చేస్తూ నెలకి 2 లక్షలు సంపాదిస్తూ కూడా కాళ్ళ మీద బతకలేని వాళ్ళు ఉన్నారు. కాళ్ళ మీద బతకడం అంటే నీ అంతటా నువ్వు సమాజాన్ని
ప్రపంచంతో పోరాడి ముందుకు
పోరాడుతూ ఉండగలిగే ఒకానొక పరిస్థితి. ఎందుకంటే డైవోర్స్ తీసుకోవడం తప్పు కాదు, తెగించడం అంతకన్నా కాదు, అదేమీ ఘోరమైన అపరాధము కాదు.
కానీ ఈ కాంటెక్స్ట్లో, సారీ సార్ ఇంటరప్టింగ్, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇండిపెండెంట్గా మీరు మీ కాళ్ళ మీద నిలబెడుతున్నందుకు తీసుకోవడం సరికాదు అన్నారు. కానీ అదర్ వే అరౌండ్ చూసుకుంటే కొంతమంది నిజంగా మీరు చెప్పిన కారణాల వల్ల తీసుకోవాలి వాళ్ళు, కానీ వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు, సపోర్ట్ లేదు, ఇంకో ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు అని వాళ్ళు అలా చిక్కుకొని ఉండిపోతున్నారు.
అదే ఉండిపోవడం అనేది ఇన్హ్యూమన్, అమానుషం. అది మనిషి పుట్టి చచ్చేంత వరకు ఆనందంగా బతకడమే అసలైన లైఫ్కి అర్థం. నేను మాట్లాడుతుంది సుఖము కాదు. సుఖము అనేది కంఫర్ట్కి సంబంధించింది.
అవును.
నీ యొక్క కంచంలో ఫుల్ మీల్స్ ఉండడం అనేది సుఖానికి సంబంధించింది,
అవును. ఆకలేసినప్పుడు ఒక ముద్ద దొరకడం అనేది
ఆనందానికి సంబంధించింది. ఈ ఫుల్ మీల్స్ని తింటే అరిగించుకోవడము అనేది ఆరోగ్యానికి సంబంధించింది. అందుని జీవితం తాలూకు లభించడాలలో సుఖం ఉంది, సంతోషం ఉంది అనేది నేను ఎప్పుడూ చూడను. ఆనందం ఉందా లేదా చూడంటాను నేను.
అంతే.
డన్లపు పరుపు ఉండడం అనేది సుఖానికి సంబంధించింది, నిద్ర రావడం అనేది ఆనందానికి సంబంధించింది.
ఆ తేడా తెలుసుకోవట్లేదు.
బాగా పెద్ద బిల్డింగ్ ఉండడం అనేది సుఖానికి సంబంధించింది. ఆ మహా ఇంద్రభవనానికి నువ్వు వెళితే ప్రేమగా చూసుకునేవాడు ఉండడం అనేది ఆనందానికి సంబంధించింది. అందులో ఆనందం లేనప్పుడు, ఆనందము దక్కనప్పుడు మనిషి ఖచ్చితంగా ఎదిరించాలి. నేనేమంటానంటే ఎదిరించే తెగువ నీకు లేకపోతే ఉన్నదాన్ని అనుభవించాలి, దాన్ని ఆనందంగా స్వీకరించాలి. తప్పదు. నిత్యం ఏడుస్తూ కూర్చుంటావు, ఎదిరించలేవు, నువ్వేమో పోరాడలేవు. యాక్సెప్ట్ అంటే ఇంగ్లీష్లో కొటేషన్ ఉంటుంది, దాన్ని మార్చి చెప్తాను బాగుంటుంది కాబట్టి. కానీ if murder is inevitable enjoy it అన్నారు. There is no option.
ఇంకా లేదు వేరే చాయిస్ అన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
తీసుకో, లేదా పోరాడు. ఎదిరించను, పోరాడను, నిలబడను, కానీ నాకు ఆనందం కావాలని కుదరదు. లైఫ్ అన్నీ ఇవ్వదండి.
అవును.
లైఫ్ అనేది నా దృష్టిలో పేకాటలు అంటది. కార్డు చేశారు, మీ కార్డ్స్ మీకు వచ్చినాయి. ఏ కార్డు మీకు రావాలనే డిమాండ్ ఎప్పుడు చేయకూడదండి.
అంతే.
You don't have chance and choice.
అలా ఉన్నా అప్పుడు ఇంకా వేరే అల్లకల్లోలాలు జరిగిపోతాయి. ఎందుకంటే ఏది కోరుకోవాలో తెలియదు.
ఎగ్జాక్ట్ ఆప్షన్స్ ఎక్కువైపోని, అన్ని జోకర్లు వచ్చినా, అన్నీ సెటిల్ అయిపోయినా, వెంటనే ఆటని కట్టేసినా కూడా పెద్ద కిక్ ఉండదు.
ఎగ్జాక్ట్లీ. Very true. అదే అంటున్నాను, అది లేకపోవడమే మంచిది. కొన్ని విషయాల్లో అలాంటి అవకాశం లేకపోవడమే మంచిది.
అందుకని మీకు వచ్చిన కార్డ్స్ తోటి ఆడాలి తప్ప,
అందులో బెస్ట్ ఏం చేయాలి?
అందుని వచ్చిన కార్డుతో ఆడాలి తప్ప కావాలనుకున్న కార్డు నీకు రాలేదని బాధపడకూడదు, కోరుకోనుకోదు. అది దురాశ, ఇది నిరాశ. మొదటి పాయింట్. రెండు, దాన్ని మీరు చెప్పినట్టుగానే ఉన్న ముక్కలతో ఆడాలి. కాంబినేషన్స్ ఎలా పెట్టగలవు?
అంతే.
కొన్ని పాడేయాల్సి ఉంటాయి, పాడే. కొన్ని తీసుకోవాల్సి ఉంటాయి, తీసుకో.
ఎప్పుడు తీసుకోవాలో అప్పుడు తీసుకో.
ఎగ్జాక్ట్లీ.
టైమింగ్ కూడా ఇంపార్టెంట్.
అందునే పెళ్లిలో చాలామంది తెలియదు, పెళ్ళి అయిన తర్వాత కొన్ని రిలేషన్స్ కట్ చేయాలి తెలిసిన మీకండి.
కొన్ని రిలేషన్స్ పెళ్ళైన తర్వాత కట్ చేయాలి అంటే పాడేయాల్సిన కార్డులు అండి, వాటిని పట్టు కూర్చోకూడదు. నా పాత ఫ్రెండ్స్ ఉన్నారండి, ఇప్పటికీ వాళ్ళే కావాలంటే కుదరదు. కొత్త ఫ్రెండ్ మొగుడు కావాలి లేదా భార్య కావాలి. అంతేకాని పాత ఫ్రెండ్ ఇంకా ఉండకూడదు, వాడిని కట్ చేయి. ఎందుకంటే వాడికన్నా నీ జీవితంలో ఏమి ఇంపార్టెంట్, ఇతను ఇంపార్టెంట్ అని కదా నువ్వు పెళ్లి చేసుకున్నావు. అందుకని పాడేయాల్సిన కార్డులు పాడేయగలగాలి, తీసుకోవాల్సిన కార్డులు తీసుకోగలగాలి. ఏది పాడేయాలో తెలియాలి, ఏది తీసుకోవాలో తెలియాలి,
దాన్ని ఎక్కడ పెట్టాలో కూడా తెలియగలగాలి.
దాన్ని ఎక్కడ పెట్టాలో తెలియాలి. కార్డులు అస్సలు బాగుండలేదంటే ఫస్ట్ డ్రాపే చేయగలిగి ఉండాలి, అసలు ఆటే మొదలు పెట్టకుండా, అంటే పెళ్ళి చేసుకోకుండా
టైమింగ్. పెళ్లి గురించి మొదలుపెట్టి పెళ్ళి చేసుకోకపోవడం అనే దగ్గర ల్యాండ్ అయిపోయాం మనం.
ల్యాండ్. ఒకవేళ ఆట మధ్యలోకి వెళ్తుంటే అర్థమవుతుంది ఇక ఆడలేమంటే మిడిల్ డ్రాప్ చేయగలగాలి, అంటే డివోర్స్. లేదురా బాయ్, ఎలాగో మొక్కలెత్తే కదా, ఏదో ఆడదాంలే మరి ఏం చేద్దాంలే అనుకుంటే చివరి దాకా వెళ్ళు, గెలవడానికి ట్రై చేయి, ఇష్టం వచ్చేట్టు ఆడేకు, కన్ఫ్యూజన్లో కొట్టేకు.
ఇదేద్దాంలే ఇంకా
సో పెళ్ళనేది అది పెళ్ళనేది ప్యాకాట్ లాంటిది.
పేకాట లాంటిది.
మీరు వెడ్డింగ్ కార్డు ఇవ్వడంతో పాటు కార్డులు ఆడడం కూడా తెలియాలి.
తిట్టుకుంటారేమో సార్ పెళ్ళి అనేది పేకాట.
తెలిస్తే నీ పెళ్ళి బాగుంటుంది, లేకపోతే పెటాకులు అవుతుంది.